నమస్కారం సార్. నేను కృష్ణసాయి ఆధ్యాత్మిక కేంద్రం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మాచే నిర్వహించబడు mahashivratri కార్యక్రమములు ఫిబ్రవరి 25 మంగళవారం నుండి ఫిబ్రవరి 27 గురువారం వరకు జరుగును. ఫిబ్రవరి 25వ తారీఖు ఉదయము గణపతి పూజ, కలశస్థాపన, గోపూజ, లక్ష్మీ గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమము, సర్పసూక్త హోమములు జరుగును. సాయంత్రము వర కన్యా పాశుపత హోమము, అంటే వివాహం జరగని వధువుకి వరునికి సత్వరంగా వివాహం జరగాలని ఈ వర కన్యా పాశుపత హోమం చేస్తారు. నవగ్రహ హోమము, నక్షత్ర హోమములు జరుగును. ఫిబ్రవరి 26వ తారీఖు mahashivratri. ఆ రోజు ఉదయం చండీ హోమము జరుగును. సాయంత్రము వీరభద్ర హోమము, లక్ష్మీ నృసింహ హోమములు జరుగును. రాత్రి లింగోద్భవ ఏకాదశ రుద్రాభిషేకము జరుగును. ఫిబ్రవరి 27వ తారీఖు ఉదయము సరస్వతి హోమము, సౌర హోమము, సుదర్శన హోమము, మహాలక్ష్మి హోమము, శాంతి హోమములు, పూర్ణాహుతి, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి కళ్యాణము, ప్రసాద వితరణ, వేదాశీర్వచనము జరుగును. గోత్రనామార్చనకు 3 రోజులకి కలిపి 1116. ఇరువురు వచ్చి పాల్గొనటానికి 11,116 3 రోజులకి కలిపి. అన్నదానము జరిపించదలిచిన భక్తులు 1516 రూపాయలు విరాళము చెల్లించినచో అన్నదానము జరిపించబడును. సంప్రదించవలసిన వారి నెంబరు 8885062015. నమస్కారం సార్.